నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం చిక్మద్ధూర్ గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కంది కళాశాల ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం కింద చిక్మద్దూర్ గ్రామంలో తెలంగాణ ప్రాంతంలోని వివిధ జిల్లాల నుంచి దాదాపు నలభై మంది ఎన్ఎస్ఎస్ విద్యార్థులు వారం రోజులుగా గ్రామస్తులతో మమేకమై వ్యవసాయం పైన పరిశుభ్రత ఆరోగ్యపరమైన అనేక రకాల విషయాలపై శాస్త్ర నిపుణులైన వ్యక్తుల ద్వారా సూచనలు సలహాలు ఇప్పించడం జరిగింది ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంస పత్రాలను అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో తెలంగాణ యువజన సంఘాల సమితి డిసిఐసి మెంబర్ ఆర్మీ వెల్ఫేర్ మెంబర్ కూన వేణుగోపాల వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల మనోజ్ కుమార్ చాలా ఆనందం వాళ్ళు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ కళాశాల తరఫు నుంచి ఇప్పుడు మీ అమూల్యమైన సందేహాన్ని మా పిల్లలకు ఇవ్వాల్సిందే పోతుంది నమస్కారం అన్నమాట మిమ్మల్ని అందరు చూస్తుంటే చాలా సంతోషం చేస్తుంది ఏంటంటే పరత్మలు అందరూ కదా మా ఎన్స్ సంబంధించినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఎందుకంటే ఎందుకంటే చాలా మంది నేను చూస్తున్నా కానీ సేవ చేసేటువంటి వాళ్ళని చూస్తుంటే ఒక ముఖంలో ఒక అద్భుతమైన కళ ఆ కళనే భారతదేశం సంపద ఆ సృష్టి కతనే మీరైన విషయాన్ని అయితే నేను మరొకసారి స్వర్గం నుంచి మరి రహితంగా భూమికి విసిరేసినటువంటి అందమైన ముత్యాలు మీరు అనేటువంటి విషయాన్ని కూడా మరొక పులిగడిగా ముత్యాలు ఉంటాయి ముత్యాలలో కూడా ఉంటాయి పులిగడిగా ముత్యాలు ఆ ముత్యాలే మీరు అయితే ఇప్పటిదాకా చిక్మద్దు చిక్మద్దు అంటారు చిక్మద్దు నాగేశం మట్టుకు అది గ్రామం కాదు గ్రామం కానే కాదు అది ఒక పవిత్రమైన ప్రేమ దేవాలయమైన కూడా ఎందుకంటే చిక్మద్దు ఉన్నటువంటి గ్రామం ఉన్నటువంటి ప్రతి గుండే ఇప్పుడు నా మాట వింటున్నటువంటి చాలా మంది మనం అనుకుంటారు ఇక్కడ ఒక వంద మంది ఉంది అనుకుంటారు కానీ చిక్కు ఏంచి ఎంత కేందరికే పక్కకు ఏం వాళ్ళందరూ వింటున్నారు అంటే మా చిక్కుమందు గ్రామం ఉన్నటువంటి ప్రజలు ఎటువంటి ప్రజలంటే ఒక సంగారెడ్డి జిల్లాకు మణిహారాల నాగర్చ పట్టుకు మనందరూ కూడా రోజు గువ్వ పెడుతున్నటువంటి మణిహారం మా చిక్కుమందు విషయాలు అయితే నేను సగర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నా ఒక సంతోషం ఈ గ్రామానికి ఒకలే ఉద్యోగం వస్తున్నారు అనేటువంటి ముఖ్యం చెప్పాను నేను సంతోషపడుతున్నా దెబ్బపడుతున్నా ఏంటంటే ఉద్యోగం అనేటువంటిది ఏంటంటే ఎవరి కిందన పని చేయాలి ఎవరి కిందనో పని చేస్తేనే నౌకరి వస్తుంది కానీ చిక్బద్దుర్ గ్రామం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే ఓనర్స్ వాళ్ళే పని మంది చెట్టు అందరు మా చిక్బూర్ గ్రామం విషయాన్ని అయితే నేను మరొకసారి మీ అందరికీ సవీలిగా తెలియజేస్తున్నా ఈ గ్రామం ఉన్నటువంటి గొప్పతనం అయితే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సార్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ డీన్ గారు అయినటువంటి మనోజ్ సార్ సార్ కూడా చాలా అద్భుతమైన విషయాలు చెప్పిండు ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకుంటా అనేటువంటి దాని మీద ముందుకు రావడం అనేటువంటిది చాలా గొప్ప విషయం సార్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అదేవిధంగా సార్ గారు ఎప్పుడు కూడా నవ్వుకుంటూనే ఉంటారు సార్ రాత్రి రెండు నెలలకు నవ్వుకుంటూనే ఉంటాడు సార్ సార్ ఎప్పుడు కూడా పాజిటివ్ మెంటాలిటీ ఎప్పుడు ఏ సంవత్సరాన్ని నవ్వుకుంట పరిష్కారం చేసేటువంటి సత్తా ఉన్నటువంటి మా ఉదయం సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అదే విధంగా నేను చూశాను మా రమేష్ సార్ ఎటువంటి గొప్ప వ్యక్తి అంటే అందరినీ అందరినీ ఎట్లుంటారంటే అందరినీ ప్రేమను గుంజుకున్నటువంటి ప్రేమికుడు మా రమేష్ సార్ అయితే అదేవిధంగా పద్మ మేడం మౌనం ఉంటాం కానీ అందరూ కూడా ఐదు గంటల కరెక్ట్ ఐదు గంట టైంకు లేచి యోగా కార్యక్రమాలు అన్ని కూడా చేపించేటువంటి మంచి నైకం మా ప్రొఫెసర్ పద్మ మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అదేవిధంగా మా భాను గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎందుకంటే భాను కూడా చాలా కార్యక్రమాలు పాల్గొంటున్నటువంటి మా మిత్రుడు యువ నాయకుడు మా భాను గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అదేవిధంగా సుభాన్ రెడ్డి సార్ నిజంగా చెప్తున్నా కదా సార్లు చూస్తుంటే నవ యువకం లేకున్నాడు సుబ్బారెడ్డి సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇంకోటి ఈ గ్రామానికి సంబంధించినటువంటి మా శ్రీశైలం అన్న శ్రీశైలం అంటే స్వామి లేక మా సిద్ధమహద్దు గ్రామానికి నిజమైనటువంటి సేవకుడు నిరంతరం సేవ చేసేటువంటి కష్టం అనే జీవానికి పట్టుదల తల్లికుంటే విజమే మా శ్రీశలమైనటువంటి విషయం అయితే మేము మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా సవీణంగా తెలియజేస్తున్నా అయితే ఈ రోజు ఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటి ఈ రోజు పంతొమ్మిది తారీఖు అవుతుందండి పంతొమ్మిది తారీఖు సురైనప్పుడు వీళ్ళ ముఖాలని ఎటు అంటే మొత్తం చెట్లు కానీ రానిపోతుంది ఇప్పుడు చూడు ముఖాలు అందరూ పోయేటప్పుడు ఏమైనా బాధపడుతున్నాను అంటే జనరల్ ఎట్టుంటుందంటే కొయ్యమ్మ గారు ఎటువంటి అంటే ఏదో ఇక చేసేటువంటి రామ్ దాని కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అమ్మ పోతలే చిక్మద్దు గ్రామ ప్రజలందరూ కూడా వినాలి వీళ్ళు ఎవ్వరు కూడా పోతలేరు వీళ్ళందరూ కూడా మీ గుండె పడ ఒక అద్భుతమైనటువంటి గురిలో ఉన్నటువంటి విద్యార్థులు మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అనేది విషయాన్ని అయితే మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏడు రోజులు మట్టుకు తల్లిని మర్చిపోయారు తల్లిని మర్చిపోయారు అంటే అంతాకంటే ప్రేమించినటువంటి మీకు నిజంగా చేపలిసిన అవసరం ఇచ్చిన విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటుంది ఇంకోటి ఎన్ఎస్ఎస్ అనేటువంటి దాని మీద మనకు సర్టిఫికేట్ వస్తుందో మనకి ఇదేదో పర్సెంటేజ్ వస్తుంది దయచేసి దాని మీద మనం ఆలోచన చేసుకోవచ్చు సేవ అనేటువంటి దాని మీద ఆలోచన చేసుకోవాలి చాలా మందికి ఏమైంది ఏమైంది మధ్య చూస్తున్నాం మీదికి సేవ అనేటువంటి ముచ్చారు లోపలంతా కొంత కొత్త కొంత కుటుంబం నాకేంది నాదేంది నా పంచాయతీ ఏంది నాకేం కావాలి నాకేం కావాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు దయచేసి ఈ సమాజాన్ని మార్చాలన్నా దేశాన్ని మార్చాలన్నా ఎవరు మారుస్తారు యువతరం మార్చేటువంటి అవకాశం ఉంటుంది ఈ రోజు మీరు సంబంధించినటువంటి మీరు ఏదైతే ఏ రోజు సంబంధించిన నేర్చుకున్నావో మీ ప్రాంతాల్లో కూడా అద్భుతంగా చేసేటువంటి ప్రయత్నం కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఈ మధ్యన డబ్బుకు చాలా ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తుంది ఈ ప్రేమలు ఆపేయత టీవీలలో చూసినాం టేబుల్ అక్కడ తప్ప ఎవ్వరికి ప్రేమ లేవు ఎవ్వరు కూడా ఏ రకమైన ఇది లేదు కానీ డబ్బే సాక్షిద్దాం అంటే చెప్తున్నా కనురెప్ప దిస్తే ఉయ్యాల కనురెప్ప దిస్తే ఉయ్యాల కను మోస్తే మనం ఇంకో మోయాలి మనం జీవితంలో మనం ఏం ఇస్తాం ఏం ఇస్తాం కానీ మనం ఏమనుకుంటామంటే నా ఎమ్మోడు అది వస్తుంది నా ఎంబోడి ఇది వస్తాడు నా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అనేటువంటి ముంచా చెప్తారు అప్ప ఏం రాదు మనం చేసినటువంటి సేవా కార్యక్రమాలే చిరస్థాయి ఉంటాయి ఆ చిరస్థాయి